హాయ్ అండి, welcome back to Vaibhav Ram videos. మొన్న అయితే మా బాబు బర్త్డే ఎలా చేశానో వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మొన్న ఫ్రైడే మా బాబు బర్త్డే అయితే ఇలా చేసుకున్నాము సింపుల్గా. ఉదయం అయితే స్కూల్కి రెడీ చేశాను. Break box, water bottle ready చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే పిల్లలకి స్కూల్లోని చాక్లెట్స్, బిస్కెట్స్ ఒక్క కవర్లోనైతే వేసి బాబు చేతి అయితే పంపించాను. తర్వాత ఇక్కడ స్నానం చేసిన తర్వాత బాబుకి అయితే కొత్త డ్రెస్ అయితే వేశాను. వేసి పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించాను. తర్వాత ఇక్కడ గులాబ్ జాములు అయితే చేస్తున్నాను పిల్లలకి. ఈవినింగ్ అయితే స్వీటు పెట్టడానికి ఇలా గులాబ్ జాములు అయితే పిండి పాలతోటి అయితే మిక్స్ చేసుకొని ఉండలు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోనైతే ఫ్రై చేసుకుంటున్నాను. షుగర్ సిరప్ కూడాను మరిగించి పక్కన ఉంచాను. బాబుకైతే పెద్దోడికి రైస్ పెట్టాను కుక్కర్లోనే క్యారేజ్ ఇవ్వటానికి. ఆ రోజైతే కరెంట్ అయితే లేదు. తొమ్మిది నుంచి రెండు వరకు కరెంట్ అయితే ఇవ్వలేదు మధ్యాహ్నం. ఇంకా చాలా ఎండగా ఉంటుంది, ఉక్క పెట్టేస్తుంది అసలు. కానీ మరి స్వీట్ అయితే చేశాను ఆ రోజు, గులాబ్ జాములు పిల్లలు అందరం తినడానికి. మరి ఇంకా స్వీట్స్ అయితే బయట నుంచి తెప్పించలేదు. గులాబ్ జాము బాగా పాకం పీల్చుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఈవినింగ్ అయితే మళ్ళీ రెడీ అయ్యాము. స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే కేక్ తీసుకొని వచ్చారు. ఇలా కేక్ కటింగ్ అయితే ఈవినింగ్ చేసాము సింపుల్గా. ఎవరిని పిలవలేదు, ఇంట్లోనే మేమే చేసుకున్నాము బర్త్డేని. కింద అయితే మా హౌస్ ఓనర్కి ఇంకా మిగతా వాళ్ళకైతే కేక్ అయితే కేకు, బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే పిల్లలతోనే ఇప్పించాను. ఇక్కడైతే బెలూన్స్ అయితే కట్టాము, కానీ బెలూన్స్ చాలా పేలిపోయాయి. డిమార్ట్లోనైతే బెలూన్స్, చాక్లెట్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకున్నాను స్కూల్లోని చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవ్వటానికి. ఇంకా ప్రిన్సిపల్ మేడమ్స్కి కూడాను అందరికీ కూడా చాక్లెట్స్ అనేవి స్కూల్కి వెళ్ళి వాడు పంచాడు. చాలా బాగా ఎంజాయ్ చేశాడు బర్త్డే రోజు అయితే పిల్లలిద్దరూను. మళ్ళీ ఈవినింగ్ అయితే కొత్త డ్రెస్ అయితే వేసాము. పెద్దోడిని కూడా రెడీ చేశాను. మేము రెడీ అయ్యి ఇలా కేక్ కటింగ్ అయితే చేసాము. చిన్నోడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. పిల్లలకి స్కూల్కి పంపించాను. తర్వాత అయితే ఇంట్లోనే ఇలా కేక్ కటింగ్ అయితే జరిగింది ఆ రోజు సింపుల్గా. ఇంకా పెద్ద హడావిడి ఏం చేయలేదు. ఇంట్లో కూడా ఏం వంటలు కూడా తయారు చేయలేదు. ఓన్లీ గులాబ్ జామ్ మాత్రమే చేశాను. తర్వాత అయితే బయట నుంచి కేక్ అయితే తెప్పించి కట్ చేయించాను. అయితే పిల్లలు ఎంత వేరం కేక్ కట్ చేద్దామా అన్నట్టుగాను రెడీ అయిపోయారు. ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ వచ్చిన తర్వాత ఇంకా గాబరా పెడుతున్నారు.
కేక్ కట్ చేయడానికి. ఇంకా పైన చాక్లెట్స్ ఉంటాయి కదా, పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతారు. ఇలా బయట నుంచి తెచ్చే కేక్ని కట్ చేద్దాం కట్ చేద్దాం అనేసి ఇంకా గాబరా పెట్టేస్తుంటే ఇంకా ఫాస్ట్గా అయితే కట్ చేయిస్తాము. ఇంకా సమ్మర్ లాగా వర్షం అయితే లేదు, ఇంకా చాలా ఎండగా అయితే ఉంటుంది. చెమటలు అయితే వచ్చేస్తున్నాయి విపరీతంగాను. కిచెన్లోనే అసలు ఉండలేకపోతున్నాము, బయట కూడా ఉండలేకపోతున్నాము, అంత ఒక్కగా ఉంది. ఇక్కడైతే నేను ఇలా కేక్ని అయితే పెట్టి ఇలా రెడీ చేశాను. ప్లేట్స్లో చాక్లెట్స్ బిస్కెట్స్ వేసాను ఇవ్వటానికి. గులాబ్ జామ్ కూడా తయారు చేశాను కదా, అది కూడా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే కేక్ కటింగ్ చేస్తున్నాను. కేక్ కటింగు చేయిస్తున్నాను బాబుతోటి. మా ఆయన అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నారు. ఇంకా నా స్టాండ్ కూడా బరువు మోయట్లేదు, స్టాండ్ పడిపోతుంది. ఎంత పెట్టినా అడ్జస్ట్ చేసినా అవ్వటం లేదు. ఇంకా మరి ఆ స్టాండ్ తీసేసాను. ఏదో ఇలా ఆ రోజైతే ఇంట్లో ఉన్నాను కూడా హడావిడిగా అయిపోయింది. పిల్లలు అల్లరి కొద్దిగా చేస్తూ ఉంటారు, అంతా ఫాస్ట్గా అయిపోవాలనేసి గాబరా పెడుతూ ఉంటారు. అందువల్ల ఏదోలాగా బర్త్డే అయితే ఇలా చేసేసుకున్నాను, చేయించాను పిల్లలతోటి కేక్ కటింగు. ఇంకా తొందర అసలు కేక్ మీద ఈ చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా తినేయటానికి, చాక్లెట్స్ బిస్కెట్స్ ఎక్కువగా తినడానికి మా పిల్లలు అయితే చూస్తూ ఉంటారు. ఇక్కడైతే మా పెద్దోడైతే తీస్తున్నాడు, మా హస్బెండ్ నేను కేక్ అయితే మా బాబుకి తినిపిస్తున్నాము. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.